ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొదటి లిస్టులో నాకు ఈ అవకాశం ఇచ్చిన నాకు దైవంతో సమానమైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువనేత నారా లోకేష్ గారికి, మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఉదయగిరి నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న శ్రీ బొలినేని రామారావు గారు, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు 4 దఫాలుగా మాజీ శాసనసభ్యులుగా ఉన్న శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, శ్రీ చెంచలబాబు యాదవ్ గారి సహకారంతో, అలాగే 8 మండలాల్లో ఉన్న 8 మండలాల కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ మెంబర్స్, గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ కమిటీ మెంబర్స్ కానీ అందరి సహకారంతో ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం అనటంలో నాకు ఎటువంటి సందేహం లేదు. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకొని అభివృద్ధిని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. నేను 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో చాలా కొన్ని వేల గడపలు తొక్కడం జరిగింది. వాళ్ళు నాకు ఇచ్చిన భరోసా కానీ, వాళ్ళకున్న సమస్యలు కానీ, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు అన్నింటినీ అవగాహన వచ్చిన తర్వాత నేను ఘంటాపథంగా ఈ మాట చెప్పగలుగుతా ఉన్నాను. ఏప్రిల్లో జరగబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో ఇక్కడి నుంచి గెలవబోతా ఉంది. ఉదయగిరి కోట మీద జెండా, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరుతుంటే నాకు ఎటువంటి సందేహం లేదు.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
కంగ్రాచులేషన్స్. నువ్వు కూడా నిలబడా.
ఒకసారి కెమెరా చూడండి. ఒకసారి కెమెరా చూడండి.